మనకు సైట్ వచ్చేసి ఇగో ఇదండి. ఇది మొత్తం ప్లేన్ ల్యాండ్ అంతా సైటు. మనకు బీటీ రోడ్డే ఫేస్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఆ బస్సు పోయినా కాడ నుంచి మొదలు పెడితే ఇదంతా మనకు వస్తుంది. ఇది సైటు ఇదంతా రోడ్ ఫేసే వస్తుంది. చుట్టూ కడీలు ఉంటాయి. ఇవన్నీ వర్క్ నడుస్తుంది కదా, ఇది అంతా చుట్టూ కడీలు ఉంటాయి. మంచి plain land, pure red soil భూమి. ఇది రెండు ఎకరాల బిట్టు, చిన్న బిట్టు. మండల హెడ్ క్వార్టర్కి జస్ట్ కిలోమీటర్ దూరంలో ఉంటాము. ఇక్కడ మళ్ళీ పక్కన విలేజ్. ఇది పెద్ద రోడ్డు, ఇది మంచి రోడ్డు. ఇది మనకు ముప్పై మూడు లక్షలు చెప్తున్నాడు, రైతు దగ్గరనే ఉన్నది. కూర్చుంటే తగ్గుతాడు. ఇదంతా చుట్టూ కడీలే ఉంటాయండి, ఇట్లా చుట్టూ కడీలే ఉంటాయి, చుట్టూ కడీలు ఉండి ఉంటుంది. మంచి భూమి, భూమికి మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదు. మంచి క్లియర్ టైటిల్ ప్లే. మళ్ళీ అందులో ఇదిగో రెడ్ సాయిల్ అండి. ఇది మంచిగా మండల హెడ్ క్వార్టర్కి దగ్గర ఉంటుంది, మనకు విలేజ్ కూడా దగ్గర ఉంటుంది. ఇగో చిన్న రెండు ఎకరాలు కావాలనుకున్న వాళ్ళకి the best site అంటే ఇదేనండి. ఇది ముప్పై మూడు లక్షలే చెప్తున్నావు, కూర్చుంటే తగ్గుతాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.